ఓం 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 భూవరాహాయ నమః. శబ్ద రూప శబ్ద రూప తత్వ విరాట్ ప్రమాణంగా త్రిమూర్తి స్వరూపాన్ని ప్రమాణంగా తీసుకుంటూ విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా మానవ జీవితానికి పరిష్కారంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా విశ్వవ్యాప్త దర్శనమై స్వామివారు ద్వాదశ Jyotirlinga ద్వాదశ Jyotirlinga ఆవాహన చేసుకుంటూ జ్యోతి స్వరూపుడు, నూట ఎనిమిది దేశాల దివ్య దేశాల బ్రహ్మాండ నాయకుడు, అష్టాదశ శక్తిపీఠ అమ్మవారు, శ్రీ విశ్వచక్రం, పంచభూత ప్రమాణంగా రుద్రాక్ష మరియు విశ్వవ్యాప్త దర్శనంగా స్వామివారిని ద్వాదశ Jyotirlinga తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ నూట ఎనిమిది దేశాల దివ్య దేశాల బ్రహ్మాండ నాయకుడిని ఆవాహన చేసుకుంటూ అష్టాదశ దశ శక్తిపీఠ అమ్మవారిని ఆవాహన చేసుకుంటూ పంచభూత తత్వ రుద్రాక్షని ఆవాహన చేసుకోవడం అఖండ మహాసంకల్పం పరిష్కారం. అనంతమైనటువంటి విశ్వంలో మానవ జీవితానికి పరిష్కారంగా అఖండ మహాసంకల్పం త్రిమూర్తి స్వరూప ప్రమాణంగా మహర్షుల ద్వారా ప్రతిపాదించబడిన కారణంగా ప్రతి నిత్యము తిరుమల బ్రహ్మాండ నాయకుని వద్ద పన్నెండు గంటల నుండి ఒంటి గంట దాకా జరిగేటువంటి క్రమంలో ద్వాదశ క్షేత్ర ఆవాహిత పరమాత్మ స్వయంభూ నూట ఎనిమిది దివ్య దేశాల్లో నుండి ఆవాహన చేసుకున్నటువంటి బ్రహ్మాండ నాయకుడు అష్టాదశ శక్తి పీఠాలని ప్రామాణికంగా తీసుకుంటూ ప్రతినిత్యం పరమకర్తవ్యం దైవమాహ్నికం అనేటువంటి నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాన్ని విశ్వవ్యాప్త ప్రమాణంగా ఆవిష్కరించుకుంటూ ప్రయోగం చేసుకుంటూ ఒక్కసారి వీక్షకులు దర్శించగలరు. బ్రహ్మయజ్ఞము, రెండు దేవయజ్ఞము, మూడు పితృయజ్ఞము, నాలుగు మానుషయజ్ఞము, ఐదు భూతయజ్ఞము. బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, మానుషయజ్ఞము, భూతయజ్ఞము. వీటిని ప్రయోగాత్మకంగా, ప్రయోగము అంటే ప్రమాణంలో ప్రమాణంతో కూడిన యోగం. ప్రమాణంలో యోగం అంటే కలయిక. దేనితోటి కలయిక అంటే ప్రమాణంతో కలయిక. ఈ ప్రమాణంతో ఈ ప్రమాణాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో ఆవాహన చేసుకుంటూ దీన్ని గోమాతకి నివేదన చేసుకుంటూ స్వామివారికి నివేదన చేసుకొని గోమాతకు సమర్పించుకుంటూ సమర్పించుకోవడం ద్వారా ఎల్లుండి రాబోయేటువంటి వీక్షణలో చిన్న వీడియోల ద్వారా, పెద్ద వీక్షణల ద్వారా, లైవ్ ద్వారా, మూడింటి ద్వారా స్వామి విశ్వవ్యాప్తంగా విశ్వవ్యాప్త దర్శనంగా స్వామి చరస్వామి స్వామివారు చరిస్తుంటారు. స్థానమేనమా స్థానంలాగుంటారు, చరిస్తుంటారు. ద్వాదశ Jyotirlinga ప్రమాణంగా స్వామి వ్యాప్తిలో విశ్వవ్యాప్తంలోకి విశ్వచక్రం ద్వారా ఋషి పంచమి రోజు ఆవిష్కరించుకున్నాము. రెండు అనంతకేశవ ఛానల్లో విశ్వచక్రాన్ని ఆవిష్కరించుకున్నాము. ఈ విశ్వచక్రాన్ని నిత్య అభిషేకంలో ద్వాదశ Jyotirlinga ఆవిష్కరణ ఆవాహన చేసుకుంటూ నూట ఎనిమిది దివ్య దేశాల పరమాత్మని ఆవాహన చేసుకుంటూ నిత్య నవవిధ భక్తి యోగార్చన నవవిధ భక్తి యోగార్చన చేసుకుంటూ స్వామి విశ్వవ్యాప్త దర్శనమైంది, దర్శనమయ్యాడు. మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల ప్రమాణం మూడు సత్యాల్ని గుర్తించుకోవటం, దేహానికి సంబంధించినటువంటి సత్యము, పరమాత్మకు సంబంధించిన షడ్గుణ ఐశ్వర్య తత్వము, విగనస మహర్షి ద్వారా చెప్పబడినటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి ఐదు తత్వాలు, షడ్గుణ ఐశ్వర్య తత్వాలు, ఆ సత్యాన్ని గుర్తించ విచారణ చేసుకుంటూ, దేహానికి సంబంధించిన సత్యాన్ని విచారణ చేసుకుంటూ, జీవిత సూత్రం చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని చేసుకుని అఖండ మహాసంకల్ప ప్రమాణంలో ఉన్నటువంటి శ్వేతవరాహ కల్పే అంటారు. శ్వేతవరాహ కల్పంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు కైలాసంలో, వైకుంఠంలో, బ్రహ్మలోకంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు వీళ్ళందరూ కూడా దక్షిణాయనంలో స్వామివారి తపోనిష్టలతోటి నిరంతరం సాధన చేసుకుంటూ ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం గుండా ఉత్తర ద్వార దర్శనం అంటారు. అంటే ఉత్తర ద్వార దర్శనం అంటే విశ్వవ్యాప్తమై ఉన్నటువంటి పరమాత్మ ఉత్తరంగా, అంటే భూతకాలము వర్తమాన కాలము ఈ రెండింటిని కలిపితే ఉత్తరమే. భూతకాలం వర్తమాన కాలం ఈ రెండింటి ఫలమే ఉత్తరం. ఇది పూర్వం, భూతకాలము వర్తమాన కాలము పూర్వము, దక్షిణాయనము దక్షిణము పూర్వము, ఇది ఉత్తరము. అందుకని ఆరు నెలలు దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయనంలో ఆరు నెలలు సాధన చేస్తూ ఉంటారు. ఉత్తరాయణంలో స్వామి దర్శనం ఇస్తాడు. ఏదైనా కానీ ప్రతిరోజు పన్నెండు గంటలు సాధన చేసుకుంటే పన్నెండు గంటల్లో ఉత్తరం దర్శనం అవుతూ ఉంటాడు. అందువల్ల అందరూ ఆ దర్శనానికే వేచి ఉంటారు. కాబట్టి మూడు సత్యాల్ని మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలు మూడు సత్యాల్ని గుర్తించుకోవటము, గుర్తించుకొని వ్యాప్తిలోకి తీసుకొని పోవటం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర చతుర్విధ పురుషార్థ నిశ్చయం చేసుకొని ఇవి ప్రతినిత్యం అఖండ మహాసంకల్పం ద్వారా శ్వేతవరాహ కల్పే అంటే మూడు సూత్రాలని చూపిస్తూ మంగళకరమైనటువంటి సూత్రాల్ని బ్రహ్మదేవుడే గురువుగా అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి శాంతి శాంతి. ఇది విశ్వంలో సమస్త జీవులకి ఏర్పరచబడినటువంటి సందేహ పరిష్కారం. అసత్యం, తమస్సు, మృత్యువు ఈ మూడు సందేహ పరిష్కారాలుగా మానవుడికి ఉన్నాయి. దీన్ని గుర్తించుకోవటానికి గాను దేహాత్మ విచారణ, దేహానికి సంబంధించిన సత్యాన్ని, దేన్ని ఏ సత్యాన్ని గుర్తించాలి, నేనెవరు, నువ్వెవరు, మీరెవరు, ఎవరెవరు, నాలుగు ప్రశ్నలు. నాదేముంది, నీదేముంది, మీదేముంది, ఎవరిదేముంది, నాలుగు ప్రశ్నలు. ఈ నాలుగు ప్రశ్నలు ఆ నాలుగు ప్రశ్నలు కి మాయా మోహ కామ సంబంధమైనటువంటి సందేహాలు ఆ అఖండ మహాసంకల్పంలో చెప్పబడినట్టు దేహానికి సంబంధించినటువంటి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్య స్థితుల్లో ఎప్పుడూ నిరంతరం ఉంటాయి. కాబట్టి దీన్ని శ్వేతవరాహకల్పంగా అనంతమైనటువంటి కాలాన్ని ఒకటి, రెండు దేహాత్మ విచారణ ఒకటి, పరమాత్మ తత్వ విచారణ రెండు, చతుర్విధ పురుషార్థ నిశ్చయము మూడు. ఈ నాలుగింటిని అఖండ మహాసంకల్పంలో నిర్ధారణ చేసి స్పష్టం చేయబడింది. మంగళసూత్రాన్ని చూపిస్తారు. వీక్షకులంతా ప్రతినిత్యము ఎవరికి సంబంధించినటువంటి అస్తిత్వాన్ని తెలుపుకుంటూ శ్రద్ధావాన్ లభతే అనేటువంటి దాంతో శ్రద్ధతోటి నవవిధ భక్తి యోగాల్లో శ్రవణ భక్తిని ఆవాహన అన్వయం చేసుకుంటూ ప్రత్యక్ష నిదర్శనంగా దర్శింపబడుతున్నారు. కాబట్టి ఈ అఖండ మహాసంకల్పాన్ని, బ్రహ్మాండ నాయక తత్వాన్ని, ద్వాదశ జ్యోతి Jyotirlinga స్వయంభూ తత్వాన్ని, నూట ఎనిమిది దివ్యదేశ తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ అష్టాదశ శక్తిపీఠ తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ నిత్యం ఈ మహాసంకల్ప అర్చనాన్ని అర్చనతోటి పరమ కర్తవ్యంగా పంచమహాయజ్ఞాలని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో ఈరోజు విశ్వవ్యాప్త దర్శనం జరిగి జరుగుతుంది. వీక్షకులు గ్రహించగలరు, దర్శించగలరు. విశ్వవ్యాప్త దర్శనం, విశ్వవ్యాప్త దర్శనం అంటే స్వామి విశ్వంలోకి వ్యాప్తి చెందుతూ ఉంటాడు, వ్యాప్తి వెళ్తూ ఉంటాడు. ప్రతినిత్యం అభిషేకం అర్చన జరుగుతుంది. విశ్వంలోకి వ్యాప్తి రూపంలో వెళ్తూ ఉంటాడు. నవవిధ భక్తి యోగార్చన జరుగుతుంది. పరమకథ పరమకర్తవ్యంగా అభిషేకం జరుగుతుంటుంది ప్రతినిత్యం. స్వామివారు వ్యాప్తిలోకి వస్తూ ఉంటారు. ఎంతమంది ఎవరి దేహాల్లో గృహాల్లో ఆ సంకల్పాన్ని గుర్తించుకోగలిగి భూవరాహ అని చెప్పని ఉదయాన్నే సుప్రభాత సేవలో నిద్రలేచి భూమాతకు నమస్కరించుకుని తొలిగా నిరంతర శ్వాసను ప్రసాదిస్తున్నాడు అనేటువంటి పరిష్కారంగా పరమాత్మ నాలుగు యుగాల్లో నాలుగు యుగాల్లో ప్రస్తుత ఆధునిక కాలంలో స్పష్టమైనటువంటి ప్రమాణం లభించి ఉంది అఖండ మహాసంకల్పం ద్వారా. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మదేవుడు గురువుగా విధి విధానాన్ని ప్రసాదించాడు. బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీనారాయణులు పైన ఏడు లోకాల్ని కింద ఏడు లోకాల్ని, నాభి దగ్గర నుంచి పైన ఏడు కింద ఏడు పద్నాలుగు తత్వాలతోటి దేహాన్ని, ఒకటి నాలుగు పద్నాలుగు, ఒకటి ధర్మము నాలుగు మోక్షము, ఒకటి ధర్మము నాలుగు మోక్షము. ఈ నాలుగు సంఖ్య చతుర్విధ పురుషార్థాన్ని నిశ్చయిస్తుంది, చతురాశ్రమాల్ని సూచిస్తుంది మానవ జీవితానికి. నాలుగు దశలను బాల్య యౌవన కౌమార వార్ధక్య దశలను మూడు నాలుగులు పన్నెండు రాసుల ద్వారా ద్వాదశ జ్యోతిర్లింగాల తత్వం ఈ దేహంలో పంచభూతాల తత్వమే పంచేంద్రియ తత్వంగా, పంచప్రాణతత్వంగా సమన్వయం అవుతుంది. అందువలన ఈ అఖండ మహాసంకల్పాన్ని ప్రమాణంగా తీసుకుంటూ దీన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో స్పష్టమైనటువంటి నిర్ధారణ అఖండ మహాసంకల్పం ద్వారా ఉన్నది. ఇంకా దాంట్లో ప్రతి దేహం ఏ మానవుడు అంగీకరించే స్థితి అహంకార మమకారాల వలన అసత్యం, తమస్సు, మృత సంబంధంగా అంగీకరించలేని స్థితిలోకి వెళ్ళిపోయింది వ్యవస్థ. కాబట్టి ఆ అఖండ మహాసంకల్పంలో దురితక్షయ ద్వారా దోషాలు ఉన్నాయి అని అంగీకరింపబడుతూ అఖండ మహాసంకల్పం ప్రతిరోజు పన్నెండు గంటల నుంచి ఒంటి గంట దాకా ప్రతి దేహంలో దూరదర్శన్ ద్వారా టీటీడీ ఛానల్ ద్వారా వ్యక్తం అవుతుంది. దీన్ని ప్రామాణికంగా వ్యాప్తిలోకి తీసుకొని రాబోయే వీక్షణలో రాగలము. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ వీక్షణలో దురితక్షయ ద్వారా అనేటువంటి ప్రమాణాన్ని అహింస, అధ్యయనం, అభ్యాసం మూడు అన్వయం చేసుకుంటూ ఆరంభం చేసుకోగలిగితే అహింసో పరమో ధర్మ. నిత్య అధ్యయనం, ప్రతిరోజు అధ్యయనం చేసుకోవటం. దేన్ని అధ్యయనం చేస్తాము అంటే ఈ అఖండ మహాసంకల్పాన్ని స్పష్టంగా అధ్యయనం చేసి నాలుగు సత్యాలుగా స్వీకరించగలిగితే, ఒకటి అనంతమైనటువంటి కాలం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవి సూత్ర నిశ్చయము, పురుషార్థ నిశ్చయము. ఈ నాలుగిటిని ఎవ్వరు ఏ దేహానికి సంబంధించినటువంటి అన్వయం చేసుకోగలిగితే, అన్వయం చేసుకుని నిత్య అభ్యాసం ద్వారా నిత్య అభ్యాసం ద్వారా వచ్చేటువంటి వచ్చేందుకు ఒక పది నియమాల్ని రాబోయే వీక్షణలో చెప్పుకోగలము. యమ నియమాల్ని ఎవరికి అవగాహన అయినటువంటి క్రమంలో ఎవరికి యథాశక్తిని అనుసరించి అన్వయం చేసుకుంటూ చేసుకోగలిగితే నిత్య సాధన అది అది కొన్ని రోజుల, కొన్ని వారాలు, కొన్ని మాసాలు, కొన్ని సంవత్సరాలు ద్వారా అభ్యాసం చేసుకుంటూ ఉంటే కూసు విద్యగా ఎవరికి ఎవరి దేహానికి సంబంధించిన ఫలం వాళ్ళకు లభిస్తూ బ్రహ్మానంద స్థితిని పొందేందుకు అవకాశం ఉన్నది. బ్రహ్మదేవుడి విధి విధానాల ద్వారా ఈ చతుర్విధ పురుష ధర్మాన్ని అనుసరిస్తూ అర్థాన్ని పొందుతూ కోరికలు తీర్చుకుంటూ మోక్షాన్ని స్పష్టంగా ఏ దేహమైనా అమలు చేసుకునేందుకు అఖండ మహాసంకల్పం ద్వారా ఉన్నది. ఇది నిశ్చయం. దీన్ని ప్రగాఢంగా ధృవపరుచుకుంటూ విష్ణు సహస్రనామంలో విశ్వమంతా ఉన్నది. భగవద్గీత ద్వారా ప్రహ్లాదుడికి సంబంధించి పరమకర్తవ్యం, రామచంద్రమూర్తి మా వశిష్ఠ మహర్షుల ద్వారా పరమకర్తవ్యం, ద్వాపరయుగంలో ధర్మరాజాదుల ద్వారా పరమకర్తవ్యాన్ని అమలు చేసి ఆదిత్యుని, మనువుని, ప్రమాణంగా పరమ కర్తవ్యం దైవమానికం. కర్మల్ని పక్కన పెట్టి, ఇష్టాల్ని పక్కన పెట్టి పరమ కర్తవ్యం అని చెప్పి నిద్ర లేచిన తర్వాత పరమ కర్తవ్యం అని చెప్పిన దేహానికి సంబంధించి ఐదు అంశాలకు సంబంధించి ఈ పంచమహాయజ్ఞాలు ఐదు అంశాలకు సంబంధించి ప్రమాణంగా వ్యాప్తిలోకి అభ్యాసం చేసుకోవాల్సిన పరమ కర్తవ్యం ఉంది. దేహానికి సంబంధించినటువంటి కర్తవ్యాలు, గృహానికి సంబంధించిన కర్తవ్యాలు, వ్యవస్థకు సంబంధించిన కర్తవ్యాలు, భూమాత పరమాత్మ, ఐదు అంశాలు. దేహంలో ధర్మము, ధర్మము అర్థము కామము, మూడు మంగళసూత్రాలు. ఈ మూడింటికి మేమే ఆధారం. ధర్మము, అర్థము, కామము, దేహము, గృహము, వ్యవస్థ, భూమాత పరమాత్మ. భూమాత అందరినీ మోస్తూ ఉంది, ఇస్తూ ఉన్నది. ప్రాథమిక ప్రమాణం పంచ. ఈరోజు వైకుంఠ ఏకాదశి, వైకుంఠం కైలాసం, కైలాసం కేవలం మాత్రమే కైలాసం లభిస్తుంది ఈ ప్రమాణాన్ని అమలు చేసుకోగలిగితే, లేదా ఈ ప్రమాణాన్ని అఖండ మహాసంకల్పాన్ని అమలు చేసుకోగలిగితే వైకుంఠం లభిస్తుంది. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య, ఈ నాలుగు మోక్షాలు ఉన్నాయి. ఈ నాలుగు మోక్షాలు ఎవరైనాను సాధించవలను. ఒక్కసారి వీక్షకులు విశ్వవ్యాప్త పరమాత్మ, విశ్వవ్యాప్త పరమాత్మ, ద్వాదశ Jyotirlinga ఆవాహిత పరమాత్మ, నూట ఎనిమిది దివ్య దేశాల పరమాత్మ, అష్టాదశ శక్తిపీఠ అమ్మవారు, శ్రీ విశ్వచక్రం. ఒక్కసారి వీక్షకులు మరింత స్పష్టంగా గ్రహించవలసినది, వీక్షించవలసింది, గుర్తించవలసింది, ఆచరణలోకి నమ్ము సంకల్పాన్ని ఎవరికి వారు చేసుకోగలిగితే చేసుకొని చతుర్విధ పురుషార్థాలని చెప్పుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని నవరంధ్రాలు కలిగిన మానవ దేహానికి అన్వయం చేసుకుంటూ, ఇది రాబోయే వీక్షణలో ఇది చాలా విస్తారమైన విస్తృతమైనటువంటి విషయము. రాబోయేటువంటి వీక్షణలో స్పష్టంగా అవగాహనతోటి వచ్చేందుకు సిద్ధంగా చిన్న వీడియోల ద్వారా, కొంచెం నిడివి గల పెద్ద వీడియోల ద్వారా, లైవ్ ద్వారా రాగలము. కాబట్టి వీక్షకులు మరొకసారి పంచమహాయజ్ఞాలు కదలీఫల గోవులకి నివేదన చేస్తూ స్వామివారికి నివేదించి గోవులకి గోవులకి సమర్పణ చేస్తూ, గో సమర్పణ చేస్తూ కర్పూర నీరాజనం ఒక్కసారి. ఓం హిరణ్యపాత్రం రాజాదిరాజాయ ప్రసయసాయిని నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణం. దీంట్లో అఖండ మహాసంకల్పంలో తిరుమలలో అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత, అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి మంత్రపుష్పతత్వాన్ని చెప్తారు. దేహంలో ఉంటూ సకల జీవుల్లో ఉంటూ విశ్వమంతా వ్యాపించి పరమాత్మ ఉన్నాడు. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, వ్యాప్య శివస్థిత, వ్యాప్య బ్రహ్మస్థిత, వ్యాప్య అష్టలక్ష్మీ స్థిత, ఆ వ్యాప్త Mukkoti దేవతలు స్థిత అని చెప్పని ముప్పై మూడు కోట్ల దేవతల్ని స్మరించుకుంటూ వీక్షకులకు విజ్ఞప్తిగా రాబోయేటువంటి వీక్షణలో రాగలము, వీక్షించగలరు. ఒక్కసారి స్వామివారిని వీక్షించండి. మరొక్కసారి స్వామివారిని వీక్షించండి. రాబోయేటువంటి వీక్షణలో రాగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.